అందరికీ నమస్కారం. Welcome to Anu Multi Talks. మనం మహాబలిపురంలో బీచ్కి వెళ్తూ ఉంటే ఆ దారి మొత్తం కూడా ఇలా షాప్స్ ఉంటాయి. ఇక్కడ మనకు ఉపయోగపడే వస్తువులు చాలానే ఉన్నాయి. చిన్న చిన్న రోళ్ళు, జాడీలు, అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా గవ్వలతో చేసిన అద్దాలు, వాటిల్లో మనకి డోర్స్కి హ్యాంగ్ చేసుకునే డిజైన్స్, చిన్నపిల్లల బొమ్మలు, మనకి చిన్న చిన్న గొలుసులు, ఇలాంటివి చాలా ఉన్నాయి. అలాగే మనము మార్నింగ్ టైం వచ్చినప్పుడు ఇక్కడ పూసలు అమ్మే వాళ్ళు చాలామంది ఉంటారు. బాగా రేట్లు చెప్తారు కానీ బేరం చేయొచ్చు. అమ్మ కొంటుందనమాట. ప్రతి షాప్లో కూడా వెళ్ళి అన్నీ అడిగి తీసుకుంటూ ఉంది. పిల్లలకి ఇక్కడ కీ చైన్స్ చూస్తుంది. మేము కొన్ని షాపింగ్ చేసాము. ఆ చేసినవి నేను మీకు ఒక్కసారి చూపిస్తాను, అక్కడ మేము ఎంతెంత రేట్స్ పెట్టి కొన్నాము అని. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఎంత పెట్టి తీసుకోవచ్చు అనేది తెలుస్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు మనకి ఒకేసారి ఎక్కువ ప్రైస్ చెప్తారు, కానీ అంత ప్రైస్ ఉండదు. ఒకవేళ మనం షాపింగ్ మాల్స్కి వెళ్ళి ఎక్కువ పెట్టి కొంటాం కదా, వీళ్ళ దగ్గర ఎందుకు బేరం ఆడడం అనుకున్నారనుకో, అప్పుడు మీరు ఎలాంటి బార్గెనింగ్ అవసరం ఉండదు. బట్ కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్తూ ఉంటాం కదా, సో అలాంటి వాళ్ళకి ఎంతో కొంత ట్రిప్లో కొంచెం మిగిలినా కూడా మనకి ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి కదా అని. ఈ షెల్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయో. మనము కెమెరా మంచిగా పెట్టి వాటిని దగ్గరగా రికార్డ్ చేస్తే ఆ అందం అంతా కూడా బయటకు వస్తుంది. బట్ నేను జనరల్గా పిల్లలతో కదా, మీకు ఓవరాల్ ఒక లుక్ కోసం చూపించాను అనమాట. ఇంకొంచెం ఇట్లా మనకి బీచ్ వైపు నడుస్తూ ఉంటే ఇక్కడ కొన్ని షాప్స్ పెట్టారు. ఆ షాప్స్ అన్నీ ఎలా అంటే గేమ్స్ ఆడేవన్నమాట. మనకి రింగ్స్ ఇస్తూ, రింగ్స్ కానీ షూటింగ్ బెలూన్స్ ఉంటాయి కదా అవి. ఇదిగోండి ఇక్కడ కప్స్ ఇలా చాలా బొమ్మలు పెట్టారు కదా, అక్కడ మనం రింగ్స్ వేస్తే మనకి గేమ్ అనమాట. ఫిఫ్టీ రూపీస్కి మనకి టెన్ రింగ్స్ ఇస్తారు. మేము కూడా ఆ గేమ్ ఆడాం. ఇక్కడ బెలూన్స్ కనిపిస్తున్నాయి చూడండి, గన్తో వాటిని షూట్ చేయాలి. చిన్న చిన్నవేవో బాల్స్లా ఇచ్చి అందులో పెడుతున్నారు. ఇక్కడ మేము ఒక థర్టీ మినిట్స్ హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇది కూడా చాలా బాగుంది. సో ఇది మహాబలిపురంలో బీచ్. ఎక్కువ కూడా హార్సెస్ ఉన్నాయి. హార్స్ రైడింగ్స్కి చాలా మంది వెళ్తూ ఉన్నారు. ఎక్కువ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్. షోర్ టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది కదా బీచ్ పక్కనే. సో మీరు కనుక ఖచ్చితంగా ఇక్కడికి వస్తే ఒక ఫోటో ఖచ్చితంగా తీసుకొని వెళ్ళొచ్చు, అంత అందంగా ఉంటుంది లొకేషన్. ఇంకా మేము మహాబలిపురం నుంచి వచ్చేసేటప్పుడు సెండ్ ఆఫ్ చెప్తూ అక్కడున్న ఇలా మహాబలిపురం స్టాచ్యూ దగ్గర ఒక చిన్న వీడియో తీసుకున్నాను అనమాట. ఇదే మనకి ఎంట్రన్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆర్ట్ వర్క్ చాలా బాగుంది కదా. సో ఇంకా నేను ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత లగేజ్ అన్నీ తీసి మీకు చూపిద్దామని నేను రికార్డ్ చేశాను. నేను అక్కడ మాట్లాడుతూ ఉన్నాను కానీ పిల్లలు బాగా గొడవగా ఉంది, ఒకసారి మీరు వినండి. అందుకని నేను మళ్ళీ వాయిస్ ఇచ్చాను అనమాట. ఫైవ్ డేస్ నుంచి తలస్నానాలు చేసి చేసి ఉన్నాను, బాగా ఆయిల్ పెట్టుకొని టైర్డ్ అయిపోయి ఉన్నాను.
ఇప్పుడు వీడియోలో ఏం తెచ్చామో మీకు చూపిద్దాం అని చెప్పేసి అందుకే అక్కడ పెట్టాము. మా పిల్లలందరినీ వాళ్ళు చూపిద్దాం అంటే వాళ్ళు గోల గోల, అసలు నాకు ఏం చూపించాలో అర్థం కావట్లేదు.
ఇప్పుడే తీసి లగేజ్ ఓపెన్ చేసి మీకు చూపించేయచ్చు అని చెప్పేసి చూపించాను. ఒకసారి గొడవ వినండి, అందుకే చేశాను. మహాబలిపురం నుండి చాలా మంది స్కల్ప్చర్స్ కొనుక్కొచ్చుకుంటారు, కానీ మేము అంత పెద్దవేం కొనలేదు, చిన్న చిన్న వస్తువులే తెచ్చుకున్నది.
సో ఏమేమి తెచ్చామో చూద్దాం.
మీరు మన మహాబలిపురం వీడియో చూసినట్లయితే నేను అందులో ఈ క్యాప్ పెట్టుకొని కనిపిస్తాను కదా. ఈ క్యాప్స్ నేను అక్కడే కొన్నాను. తమిళనాడులో మనకి ఎండ బాగా ఉంటుంది, సో మనకి ఏదో ఒక ప్రొటెక్షన్ కావాలి సన్ నుండి. ఆ అంబ్రిల్లాస్ తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ మనము అవి క్యారీ చేయలేము అనుకుంటే మనము ఏదో ఒకటి తలకు కప్పేసుకోవడం, లేదంటే ఇలా హ్యాట్స్ మెయింటైన్ చేయాల్సిందే. నా డ్రెస్ కలరు పర్పుల్, అందుకే నేను ఇలా పర్పుల్ మ్యాచ్ అయ్యేలా తీసుకున్నాను అనమాట. అమ్మకేమో పింక్ కలర్ తీసుకున్నాను, అలాగే జైత్రన్ అండ్ తారక్కి ఇవి రెండు తీసుకున్నాను. కానీ మనం ఇక్కడి నుంచే ఏదైనా కూడా తీసుకెళ్తే బెటర్. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్కువ ప్రైజెస్ చెప్తున్నారు. నాయిస్ ఎడిట్ చేద్దామని ట్రై చేస్తే వీడియో క్లారిటీ తగ్గింది, ఏమనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి కొంచెం.
బ్యాగ్స్
మా అమ్మకి నేను తీసుకున్నాను.
ఇది ఓన్లీ సింగిల్ జిప్ బ్యాగ్, బాగుంది యాక్చువల్లీ, నాకు నచ్చింది. అమ్మ సింగిల్ జిప్ కదా వద్దు వద్దు అనింది, కానీ నేనే చాలా నచ్చింది, క్లాసీగా అనిపించింది, అందుకని తీసుకున్నాను. ఇది ఒకటి ఒక ఒక బ్యాగ్. ఇది లైట్ పింక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, కొంచెం ట్రెండీగా అట్లా. దీనికి టూ జిప్స్ వచ్చాయి లోపల. బాగా హై క్వాలిటీ అయితే కాదు, కానీ అక్కడ బాగా ఎక్కువ షాప్స్ ఉన్నాయన్నమాట. బ్యాగ్స్ కానీ కొద్దిగా బెస్ట్ ప్రైజెస్కే వస్తున్నాయి. ఇది ఇంకొకటి. యాక్చువల్లీ వచ్చేటప్పుడు అక్కడ ఒక గేమ్ ఆడాము మేమందరం, ఇలా రింగ్స్ వేస్తారు కదా, ఆ రింగ్స్ గేమ్ ఆడితే మా అమ్మకి మా మన జైత్రునికి ఇద్దరికి కావాల్సిన గిఫ్ట్లు వచ్చినాయి. ఆ గిఫ్ట్లన్నీ ఇందులో పెట్టుకొని వచ్చాము. నాకైతే ఒకటి వచ్చినట్టుంది, ఒకటో రెండో వచ్చినాయి, మిగిలిన అన్ని వాళ్ళకే, నాకు తారక్ అసలు రాలేదు. సో ఇవన్నీ గిఫ్ట్స్. ఇందాక ఒక దాంట్లో వినాయకుడు ఉండాలి,
దాంట్లో ఉంది, ఆ కవర్లో ఉంది.
బయట
అదిగో నీ పక్కనే ఉంది.
ఈ వినాయకుడు కూడా అందులోనే వచ్చింది. కనిపిస్తుందా? కనిపిస్తున్నాడా?
వినాయకుడు
మరి మరి బుడ్డకు కనపడుతుంది.
బాగా చిన్నగా కనిపిస్తుందా? దగ్గర ఈ వినాయకుడు ఇంకా అన్ని ఇలాంటి బొమ్మలు.
లెక్క పెరిగిపోయింది.
బాక్స్, ఈ బాక్స్ మహాబలిపురంలోనే.
ఏదైనా పడింది కాబట్టి
ఇవన్నీ ఇవన్నీ జస్ట్ పెట్టెలు.
ఇదని అదని కాదు,
ఈ పెట్టెల మీద ఎక్కువ పడ్డట్టున్నాయి, ఒకటో రెండో మూడు వచ్చి ఈ పెట్టెలో. ఇవి ప్లాస్టిక్ యాక్చువల్లీ.
ఏదైనా సంతోషమే.
ఇది కానీ మనకి పింగాణి టైప్ లో బాగుంది, ఇది బాగుంది. ఇది పింగాణిదే, ఈ కప్ నాకే వచ్చింది. ఇది హార్స్, ఇది అమ్మకే.
నీకే.
ఇది జైత్రను, నాకు ఇది కావాలి జైత్రను అంటున్నాను, వాడు దీని మీద వేసేసాడు జాడి. బాగుంది. ఉన్న వాటిలో నీకే హార్స్, ఉన్న వాటిలో ఈ జాడియే బాగుంది అనమాట అన్నిటికన్నా. నాకు ఇది నచ్చింది. ఈ జాడి కావాలి జైత్రన్ నాకు అంటే నేను కొనుక్కోలేదని వాడు దీని మీద వేసేసాడు.
జానీ కనిపిస్తుందా మీకు? ఇవి చిన్ని కప్స్ లాగా, ఇవి పింగాణివి. ఇవన్నీ అమ్మే, ఇవన్నీ అమ్మే. ఇవన్నీ జైత్ర వేసినట్టున్నాడు. ఇది జైత్రనే, ఇది హార్ట్ షేప్ ఇట్లా. ఈ కప్పు అమ్మ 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 జైత్ర నాకు గుర్తులేదు, అమ్మే.
కప్పు నేను వేసా.
అయ్యో కొంచెం పోయింది ఇక్కడ. రెండు, ఇది అమ్మే,
ఫ్రీగా చాలా వచ్చింది.
ఇది అమ్మే,
అన్ని
ఇది అమ్మ. వీటిలో ఒకటి ఈ గుర్రం జైత్ర, ఈ గుర్రం జైత్రను పెట్టుకుంటా, ఇది జైత్ర. ఇవి ఇందులో ఒకటి అమ్మ. ఇవన్నీ వీళ్ళు. నేను ఇందాక ఒక కప్పు చూపించాను, ఆ కప్పు నేను అది పింగాణి అనుకొని నేను పింగాణి అనుకొని తెగ ట్రై చేశాను. కాకపోతే ఇది పింగాణి కాదు, ప్లాస్టిక్. దీనికోసం మిగిలిన అన్ని వదిలేసి దీన్నే టార్గెట్ చేశా. ఉన్న వాటిలో ఇది ఇది రెండు పెద్దగా అనిపించింది. ఇది పింగాణి ఏమో వస్తే బాగుండు అని చెప్పేసి ఫైనల్ గా వచ్చింది. కాకపోతే ఇది ప్లాస్టిక్ అంతే. ఇవన్నీ అక్కడ గేమ్ ఆడి మహాబలిపురంలో మేము తెచ్చుకున్నాయి అనమాట. అక్కడి నుంచి ఇక్కడ మోసుకొచ్చాను.
నీకు పది రూపాయలు కనిపించిందా?
పది రూపాయలు బాబు యాభైకి.
ఒక్కొక్క ఒక్కొక్క దానికి టెన్ రింగ్స్ ఇస్తారు. Ten rings fifty rupees.
అంటే ఫిఫ్టీ రూపీస్ కనిపించినాయి.
ఫిఫ్టీ రూపీస్ కి ఒక ఫిఫ్టీ రూపీస్ కి ఒక మూడు, ఒక ఫిఫ్టీ రూపీస్ ఒక మూడు అట్లా.
ఏ ఆ పింగాణి ఫిఫ్టీ రూపీస్ ఏంది? ఒక్క పింగాణి రెండు వందలు ఉంటుంది,
యాక్చువల్లీ ఇది అక్కడ అడిగితే అమ్మే వాళ్ళని అడిగితే ఇది ఎయిటీ రూపీస్ అని చెప్పారు దీని కాస్ట్ అక్కడ బయట షాప్స్ లో.
తక్కువ వచ్చింది. ఇవి ఇవన్నీ కూడా అయ్యి ఓకే.
ఇవి ఇవి తక్కువే, ఇవి తక్కువే.
ఇరవై ఇరవై ఉంటాయి
ఆ కప్స్ ఆ cup ఆ
ఇవన్నీ కొంచెం ten twenty ten rupees ten rupees అట్లా, ట్వంటీ రూపీస్ అట్లా పడతాయి.
ఇరవై ఇరవై ఉంటాయి అవి
ఇంకా ఇవి ఈ బ్యాగ్స్ మూడు బ్యాగ్స్ తీసుకున్నాం. ఈ మూడు యాక్చువల్లీ అమ్మ తీసుకుంది. ఈ ఒక్కొక్కటి వచ్చేసి టూ హండ్రెడ్. అమ్మ వన్ ఎయిటీ కోసం బాగా బేరమాడింది, కానీ అస్సలు ఏ అన్ని షాపులు తిరిగినా ఒక్కరు కూడా తగ్గమంటే తగ్గమన్నారు. టూ హండ్రెడ్ ఖచ్చితంగా. మీరు వెళ్ళినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నారు అనమాట. వాళ్ళు టూ ఫిఫ్టీ చెప్తారు, మీరు టూ ఫిఫ్టీ కావాలంటే టూ హండ్రెడ్ వన్ ఎయిటీకి అడగండి, టూ హండ్రెడ్కి ఇస్తారు. కానీ బాగానే ఉన్నాయి, కొన్ని రోజులు వాడుకోవచ్చు. అంటే కొన్ని రోజులు మనం జస్ట్ లైట్ వెయిట్ వాడి అలా పక్కన పెట్టుకోవడానికి బ్యాగ్స్ బాగానే ఉంటాయి. నెక్స్ట్ ఈ బ్యాగ్ కూడా అమ్మ అక్కడే మహాబలిపురంలోనే ఉంది.
టూ కొన్నా,
మాకు కంచి అరుణాచలంలో పెద్దగా షాపింగ్ చేయడానికి టైం లేదు, పరిగెత్తుకునే ఉన్నాం. ఓన్లీ మహాబలిపురంలోనే కొంచెం టైం దొరికింది. అండ్ అక్కడే చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఇంకోటి కూడా కొన్నా,
ఇంకో బ్యాగ్,
టూ బ్యాగ్స్ కొన్నా.
రెండు బ్యాగ్లు ఎంత పడ్డాయి? ఈ అమ్మే నేను లేకుండా అమ్మే బేరం చేసి తీసుకుంది.
రెండు వందలు
ఎంతకి? మా అమ్మ బేరం చేయకుండా ఒక్కటి కూడా కొనదు, నాకు అర్థం. ఎంత ఈ రెండు బ్యాగ్స్ పడ్డాయి?
ఎనభై రూపాయలు.
రెండు కలిపి ఎనభై. ఈ టూ బ్యాగ్స్ ఎనభై. నేను ఉంటే పక్కన వాళ్ళు నూట యాభై ఇచ్చేవారు. అందుకే నేను వెళ్ళాల, ఎందుకంటే వాళ్ళు బేరం ఆడుతుంటే ఇవ్వనంటే కొనేలేమా కొనేలేమా అంటున్నా నేను. బాగున్నాయి మా అంటే జాలి అన్ని ఇందులో వేసుకొని ఇట్లా పెట్టుకుంటారులే అని తీసుకున్నా అనమాట. ఇట్లా బాగున్నాయి ఈ బ్యాగ్స్ అని.
నన్ను చూస్తే నాకు జాకెట్ గుర్తొచ్చింది. అలా చేస్తుంటే ఏమైనా జాకెట్ కొన్నారేమో అని, తల చేస్తుంటే ఏమైనా బ్లౌజ్ కొన్నారేమో అనుకున్నా.
బ్లౌజ్ లా ఉన్నాయి కదా ఇట్లా
తర్వాత బ్లౌజ్ కానీ ఊరికే ఉపయోగపడుతుంది చెప్పండి.
నిజం అదే అనుకున్నా చేస్తుంటే
క్లియర్ గా కనిపిస్తున్నాయా? ఇందు లోపల మళ్ళీ ఇంకా ఇవన్నీ విభూది ప్రసాదాలు, విభూది అక్కడి నుంచి అమ్మవారి దగ్గర. ఇందులో ఇంకోటి అన్ని కొనుక్కునే చిన్న చిన్నవి అయినా చాలా హ్యాపీ అనమాట. మనం పెద్ద పెద్ద కొనే దాంట్లో ఉండే ఆనందం కన్నా ఈ చిన్న చిన్నవి కొనుక్కొని వాటిని చూసుకుంటే వచ్చే ఆనందం వేరు. ఇది నేను కారులో పెట్టుకోవడానికి అని తీసుకున్నాను అనమాట. వినాయకుడు టూ ఫేసింగ్ లో వినాయకుడు వస్తాడు, బాగుంది.
బాగుంది.
ఇది బుక్ మహాబలిపురం గురించి బుక్ అనమాట.
బాగుందంటే నాకు
మా మేనల్లుడు
మేనల్లుడు
ఇంగ్లీషా తెలుగు అయితే నేను
ఇంగ్లీష్
మేనల్లుడు
మా మేనల్లుడు రాలేదు ఈసారి. వాడి బుక్స్ అంటే పిచ్చి, పుస్తకాలు పురుగు అంటారు, అలా చదువుతూ ఉంటాడు అనమాట. అందుకని అది వీడియో వెనకాల ఉన్నాడు వాడు, రికార్డ్ చేస్తా వాడి కోసం అని తెచ్చాను. ఖచ్చితంగా పిల్లలు ఒకసారి వెళ్ళి వీటిని చూడాల్సిన ప్లేసెస్ మహాబలిపురం అయితే ఖచ్చితంగా.
అసలు
ఇది టెంపుల్స్ అని కాదు, మన ఓల్డ్ ఓల్డ్ హిస్టరీ, అసలు మన వాళ్ళ ఎలా చెక్కారు ఆ రాళ్ళ మీద అన్ని స్కల్ప్చర్స్, వాటి గురించి ఉంటది అనమాట.
ఐదారు రోజులు పోయి
చాలా బాగుంది ఇది బుక్. ఆ బుక్స్ కొన్ని ఆయన దగ్గరే మనం ఫ్రిడ్జ్ కి అంటించుకుంటాం కదా ఇలా ఆ మహాబలిపురం ఫొటోస్ అన్ని కనిపిస్తుందా? ఇవి ఇవి హండ్రెడ్ కి త్రీ ఇచ్చాడు, హండ్రెడ్ కి త్రీ తీసుకున్నాం. వీడియో దగ్గరకు కనిపిస్తుందని ఇట్లా తీస్తుంది.
ఓనకు కూడా తీసింది, ఇలా తిప్పింది, అక్కడ పెట్టింది, ఇటు తిప్పింది, మూత పెట్టేసింది.
ఇవి మూడు హండ్రెడ్కి ఇచ్చినట్టున్నారు. ఈ టూ కూడా వన్ ట్వంటీ తీసుకున్నారు. ఇవే ఎక్కువ ఎక్స్పెన్సివ్, ఇవి కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు అనమాట, నూట ఇరవై అట్లా. ఈ మూడు తక్కువకే ఇచ్చారు, ఈ మూడు ఈ మూడు తక్కువకే ఇచ్చారు. సో ఇవి పూసల దండల్లాగా పిల్లలకి ఏ ఒకటి తీసుకుంటారులే అని చెప్పేసి అక్కడ బాగా అమ్ముతున్నారు. చెప్పడం మీకు ఒక్కోసారి మూడు వందలు నాలుగు వందలు చెప్తారు, అలా అస్సలు కొనొద్దు. ఇవి నేను కాళ్ళకు పెట్టుకున్నాను కదా ఇవి, ఇవి కూడా అక్కడే తీసుకున్నాం అనమాట సరదాగా. ఇది ఒక పేరు వచ్చేసి ఫిఫ్టీ ఎంతో తీసుకున్నారు. బాగున్నాయి, కలర్ కలర్ పూసలు పూసలు పూసలు. ఇంకా మోక్ష అది తీసుకురా ఆ రోలు, ఆ రోల్దే.
ఏది
ఈ రోలు కూడా అక్కడి నుంచి కొని తెచ్చాము, అమ్మ తీసుకుంది. ఇది టూ హండ్రెడ్ ఫిఫ్టీయో ఎంత పడింది ఈ రోల్ వచ్చేసి. అవి తీసుకురా మోక్ష, అవి ఓపెన్ చేయి.
అరుందా
ఆ రెండు అవి జాగ్రత్త పింగాణి. ఇవన్నీ అమ్మ తీసుకుందనమాట. ఇవన్నీ అమ్మదే షాపింగ్, అసలు మన షాపింగ్ ఏం లేదు ఇందులో. నేను పెద్దగా ఇలాంటివి ఏం కొనను. అమ్మ మాత్రం ఇలా అందరికి పిల్లలకి వదినకో మాకనో ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక్కడ తీసుకురా, నేను ఇస్తా.
చంపేసా
జాగ్రత్త, పీకేసావా?
చంపేసా
ఇవి పింగాణి పచ్చళ్ళు పెట్టుకునేవి. అమ్మకి చాలా ఇష్టం, మా ఇంట్లో ఎక్కువ ఇలానే ఉంటుంది. అమ్మ ఉప్పు కానీ అవి కూడా ఇందులోనే వేసుకుంటుంది. ఏమన్నా అయిందా రివర్స్లో? ఏం కాలేదు, ఇది రివర్స్ కదా. డిజైన్ చాలా బాగుంది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. యాక్చువల్లీ ఇంకోటి ఇలాంటిదే ఇంకోటి నచ్చింది నాకు. ఆవిడ ఇవ్వమంటే అన్ని సేమ్ డిజైనే అన్నట్టు అనింది, కానీ అదైతే బ్రింజల్ వచ్చింది దాని మీద, ఒక ఫ్లవరు ఒక బ్రింజల్. ఇవి ఇలా రెండు తీసుకో
చూపిస్తా అయితే.
వాడే. ఇవి పచ్చళ్ళకి, పచ్చళ్ళు అలా. ఇది రెండు కేజీలు పట్టిద్ది, ఇది కేజీ. బాగున్నాయి ఇవి రెండు కలిపి. ఇది టూ హండ్రెడ్ ఫిఫ్టీ, ఇది టూ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ పడ్డాయి రెండు. చాలా బాగున్నాయి. మనం కానీ క్యారీ చేయగలిగితే జాగ్రత్తగా. అద్దాలు అవి కూడా చాలా బాగున్నాయి, మిర్రర్స్. ఈ పింక్ కలర్ బ్యాగ్ ఓపెన్ చేయి, ఇందులో కీ చైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కీ చైన్స్ మోక్షాకి పిల్లల కోసం తీసుకున్నాం. శివ్ జే తారక్ తారక్ ఇట్లా కింద పెట్టి ఓపెన్. సన్ లాగా ఇది నేను తీసుకున్నాను.
ఇది నాకా?
ఇది చిన్న నైఫ్ మా మోక్షాకి, వాడికి నైఫ్లు అంటే ఇష్టం, వైలెంట్ బాగా. ఇది కూడా వాడికి గన్ను. ఇది త్రిశూలం. నేను నీకేం నచ్చితే అది తీసుకో. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి త్రిశూలం లాగా. ఇవి కీ చైన్స్ కొన్నాం అనమాట. ఇవి కూడా ఈ కీ ఈ కీ చైన్స్ బాగానే ఎక్కువ పడ్డాయి.
ఇవన్నీ అబ్బాయిలు ఉన్నాయి, అమ్మాయిలు ఏం లేవే.
ఎయిటీ ఫార్టీ అట్లా పడ్డాయి ఇవి, ఎయిటీ సిక్స్టీ అట్లా పడ్డాయి ఇవన్నీ.
ఈ ఎందుకు అక్క నాకు
ఇది వద్దా? ఇది తారక్కిద్దాం అలా వద్దా?
ఇదేముంది అసలు? ఇది వదిలే కానీ ఇది బాగుంది.
గన్ అది.
రా, ఏది తీసుకున్నావురా? నేను ఇది తీసుకున్నా, ఇది వద్దులే, రౌండ్ తీసుకున్నా.
ఇవన్నీ బొంగరాలు.
అదిగోనిది.
ఈ బొంగరాలను మేము కాంచీపురంలో కైలాసనాథర్ టెంపుల్ దగ్గర తీసుకున్నాము. చాలా తక్కువ పడ్డాయి, టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్. వుడ్తో చేసినవి, స్ట్రాంగ్గా ఉన్నాయి, బాగున్నాయి, అందుకనే తీసుకున్నాం. ఇది మా మహాబలిపురం షాపింగ్. ఒక్కోసారి చిన్న చిన్న వస్తువులు కొన్నా కూడా ఆనందం చాలా పెద్దగా ఉంటుంది, అలానే అనిపించింది ఈసారి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.